రాజుగా సంఘాల నుండి అయితే రంగు పెట్ట వీళ్ళు.
ఆహా, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రస్వామి గారు, ఆలూరు గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఏమో ఎంత కొట్టుకొచ్చాడు
సర్పంచ్
సర్పంచ్? ఎంత కొట్టుకొచ్చారు?
రెండు లక్షల ముప్పై వేలు.
లక్ష ముప్పై పెట్టింటారు.
అన్నా నెక్స్ట్ కాడి త్వరగా ఉన్నదా?
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
హలో డ్రాలో అన్నా డ్రాలో ఐదో జత అయినటువంటి గోవిందాడ గ్రామ వాసులు త్వరగా కోర్టు దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆ
డ్రాలో ఐదవ జత ఏయ్ ఏయ్ కొండ అబ్బబ్బబ్బబ్బ శరణమా రణమా
కొండయ్య మజాక,
పాయసమేనా?
కొండయ్య మజాక లక్ష ముప్పై తెచ్చి రెండు మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఈడే ఎవరైనా కొనుక్కునేట్టు ఉంటే ఈడే ఇచ్చిపోతారు వాళ్ళేమో. వ్యాపారస్తులే.
తొంభై ఐదుకి రెండు ఇచ్చే
ఏ పత్తి కూడా సంతుందేలే. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
గొలుసు ఫాస్ట్ తెలిసిన వాళ్ళు కూడా
గోల్చేశాలు గుంతకలు వేరచ్చు.
నాగరాజు అయ్యా సంబంధం నీళ్ళని తెచ్చినారా మహారాజు? మళ్ళీ
ఆరో జత వారు మారెమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలా? ఆ అప్పుడేనా? ఏదో కాడికి పదివేలు మిగిలిన వాళ్ళకు
అమ్మ మిరపతిగా ఒక్కసారి వచ్చిపోమన్నట్లుందంటే
అంతే.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎర్రస్వామి గారు ఆలూరు గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మారమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహులు గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న మంచి కాంపిటీషన్ జత. ఆ జత విలువ ఐదు లక్షల అక్షరాల. వచ్చే జత కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలి.
నా సోమ ఐదు లక్షలు.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను. ఎగిరెగిరి ఎవరికొరికి పెట్టాలని చూస్తున్నారు వీళ్ళు. చూడు, బండ మీద నుంచి యువతల నుంచి అవతలకి ఎగురుతారు, అవతల నుంచి యువతలకి ఎగురుతారు.
అంత మోస్ట్ సీనియర్ డ్రైవర్.
అంటే వ్యాపారంలోనా?
అటు పంచ ముప్పై సేపు సమానం.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కర్ణాటక వ్యాపారం అంతా ఒళ్ళ కింద వ్యాపారమే. కిలారెద్దులన్నీ కర్ణాటక తెచ్చేటివే. ఒళ్ళెలో ఏళ్ళు పట్టుకుని వీసుకేదే.
చెప్తాం రేట్ అయిపోయినా చెప్తాం. ప్రైజ్ పడితే మూడు లక్షల పైన, లేదంటే లక్ష వంద.
ఎత్తుతే ఎక్స్ప్రెస్, ఆగితే ఆర్డినరీ పన్న వెలుగు. రావాలి ఆరో కాడి. ఏంప ఈ మాత్రం దానికి లోపల దొలకచ్చి కట్టి సీనప్ప.
కానీ మన ఇద్దరికి ఇద్దరు ముగ్గురు పార్టీలు ఉన్నారు. చెప్పావు నువ్వు.
ఒక్క చేత్తో ఒక్క చేత్తో. మండల Y S R party co convener Satyareddy గారు ఎక్కడున్నా కోర్టు లోపలికి రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చిప్పగిరి మండల కన్వీనర్ ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మారెమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహుడు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఏడవ జత రెడీగా ఉండాల. ఏడవ జత అయినటువంటి బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీకృష్ణ బుల్స్ ముండే రంగ రంగయ్య గారు, మలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆరు బయలుదేరి రావాలా, ఏడు రెడీగా ఉండాలా.
శ్రీకృష్ణ మలయాళి గురులు.
అంత వ్యాపారస్తులు ఈ పక్క అంత కిలారెద్దులు కర్ణాటకలో తెచ్చేది, ఈ పల్లెలలో అక్కడ యాభైకి తెచ్చేది, ఇక్కడ లక్షకి అమ్మేది. సర్పంచ్ కూడా అదే. వీళ్ళకందరి గురువు చెప్పి.
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి మండల కో కన్వీనర్ సత్యారెడ్డి గారు ఈ యొక్క కోర్టు ఆవరణలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. మండల కో కన్వీనర్ సత్యారెడ్డి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వ్యాపారం చేయమని ఈ పక్క అడుగుతున్నారు.
ఆహా కేక కేక.
శరణమా రణమా లేక శనివార పాయసమా?
శనగబేళ్ళ పాశమైతే దండిగా ఉంది. శనగబేళ్ళ పాశమైతే దండిగా ఉంది సర్పంచ్.
బలా వంకాయ బలా వంకాయ.
సుక్క ముక్క సాయంత్రం శిరప సుక్క ముక్క మీ బావగారేనా అన్నదమ్ములా?
ముద్దుల మామ పైన ముద్దుల మామ.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నరసింహులు గారు గోవిందవాడ వారు బయలుదేరి రావాలి. గోవిందవాడ నరసింహులు గారు మారమ్మ తల్లి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నరసింహులు గారు గోవిందవాడ గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
అలా త్వరగా రావాలా మీ యొక్క గాడి, త్వరగా రావాలా కోట ఆవరణం దగ్గరికి.
ఐదు నిమిషాల సమయం, ఐదు నిమిషాలు ఉన్నది.
పక్కన సర్పంచ్.
కేక.
ఇలా చూడప్ప ఏం పోవాలి నువ్వు?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయము నాలుగు నిమిషాలు. కేక. ఆహా కెవ్వ కేక. ఆహా తగ్గేదే లైట్స్. జత మొత్తం అన్ని కర్ణాటకలో వరకు వచ్చిన సద్దులన్నీ ఇక్కడ పెట్టినారు సంతలలో.
ఆరు నెలల నుండి నువ్వు పిండి మేపిన నేను ఎద్దులు.
దెబ్బ కొడితే గట్టిగా తగులుతాను, సన్న కొడుతున్నాను అయిపో అంజలి కొరడతో. మూడు నిమిషాలు.
అంటే రౌండ్ లెక్క తిప్పాలి కదా టైమింగ్లో.
రావాలి నరసింహులు గారు, గోవిందవాడ వారు. కాడి కట్టానా ఏడ కాంటా మీరు? గోవిందవాడ నరసింహులు గారు కేశవ్ లేచేదు.
కడుతుండే మనం అమ్ముతా మా ఇద్దరు పోతుండదు, మా ఇద్దరు కూడా కలిపి ఆ వీలు కాదు, వాళ్ళు కాదు నేను ఏంటి దాని సర్వీస్ కలుపుకొని నిలబడి ఎత్తు నిలబడే దినం ప్రాక్టీస్ చేయాల.
సమయము రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి మూడు నిమిషాల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో జత వారు నరసింహులు గారు, గోవిందవాడ గోవిందవాడ నరసింహులు గారు.
లే లే యాదంటే కళాకారులు
నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల, కాడి కట్టుకొని రావాలి.
అవి తాగే నీళ్ళు పెట్టిన కలరాలే.
సమయం ఒక్క నిమిషం.
పిల్లలే పిల్లలే
ఒక్క చేత్తో
B S R bulls, B S R bulls.
పదో రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వచ్చిందని
ఒక్క చేత్తయా ఇరవై సెకండ్లు. పది. సమయం పూర్తయినది.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రస్వామి గారు, ఆలూరు గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల అరవై రెండు అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇట్లా పట్టు. ఇదో జత మంచి.
తోలసవా
ఆ తదుపరి జత వారు మారెమ్మ తల్లి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి.